హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పంచాయతీ ఎన్నికలకు హైకోర్టులో లైన్ క్లియర్ అంటూ ఇప్పుడిప్పుడే పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పంచాయతీ ఎన్నికలపై హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. పంచాయతీ ఎన్నికలపై స్టే విధించలేమని స్పష్టం చేసింది. పంచాయతీ ఎన్నికలపై జీవో నలభై ఆరును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ను విచారించింది హైకోర్టు. ఇక ఎన్నికలపై స్టే విధించలేమని విచారణ రెండు నెలలకు వాయిదా వేసింది. నోటిఫికేషన్ వచ్చాక తాము ఎలాంటి జోక్యం చేసుకోలేమని చెప్పింది. కౌంటరు దాఖలు చేయాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. మేమే ఎలక్షన్స్ నిర్వహించాలని ఆదేశించి మేమే స్టే ఎలా ఇవ్వగలం అని కోర్టు పేర్కొంది. కౌంటరు దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు తదుపరి విచారణను ఎనిమిది వారాలకు వాయిదా వేసింది. ఇక మరోవైపు బీసీలలో ఏబీసీడీ వర్గాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించాలని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. సబ్ కేటగిరీ రిజర్వేషన్ కోసం నోటిఫికేషన్ విడుదలయ్యాక ఎన్నికను రద్దు చేయాలని కోరుకుంటున్నారా అని కోర్టు ప్రశ్నించింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ జీవో విచారణ సమయంలో పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని మేమే తెలిపాము. ప్రస్తుతం అదే పద్ధతితో ఎన్నికలు కొనసాగుతున్నాయని కోర్టు తెలిపింది. ఇప్పుడు ఎన్నికలను వాయిదా వేయలేము, యథావిధిగా కొనసాగుతాయని స్పష్టం చేసింది.